హైదరాబాద్ మొఘల్పురా ప్రాంతంలోని అలీపురాలోని రియాజ్ అనే పద్నాలుగేళ్ల యువకుడు అనుమానాస్పద స్థితిలో మరణించాడు. అయితే ఈ విషయంలో నవాజ్ బంధువులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది సహజ మరణమా లేక ఎవరైనా చంపారా అనేది పోలీసులు తేల్చాలని కోరుతున్నారు. తాను కర్ణాటకలో ఉండగా సమాచారం అందిందని, దీంతో అక్కడి నుంచి బయలుదేరి వచ్చానని మహమ్మద్ తెలిపారు. ఇక సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించాలని కోరారు. ముగ్గురు యువకులు దాడి చేసినట్లుగా తమకు సమాచారం అందిందని చెప్పారు.
అల్లుడు అంటూ వెళ్ళిపోయండి సార్. మరి నా మాలాగా ఇంకా వేరే అబ్బాయిలకి అలా జరగకూడదని నేను ఒక రిక్వెస్ట్ చేస్తా, సిఐ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా, రవికుమార్ సార్కి. దయచేసి ఇది మాకు వచ్చింది బాధ వేరే ఇంకో ఎవరికి రాకూడదు సార్. అలాగా ఇంకా ఆ కుర్రోడు మళ్ళీ ఎవరు చేశారు ఇది, వాళ్ళకి కఠినమైన శిక్ష అనుభవించాలి సార్ వాళ్ళు. దయచేసి మాకు ఇది ఒకటి హెల్ప్ చేసి పెట్టండి sir. Okay, thank you sir. అస్సలాము అలైకుం అండి, నా పేరు అబ్దుల్ మన్నాన్. నిన్న జో నిన్న ఇన్సిడెంట్ జరిగింది నా అల్లుడిది. ఈయన కొడుకు మొహమ్మద్ రియాజ్ అని, ఈయన కొడుకు నా అల్లుడు. నేను ఊర్లో ఉన్నాను కర్ణాటకలో. నాకు రాత్రి eleven o'clock surrounding surrounding eleven o'clock నాకు ఫోన్ వచ్చింది మా బావది, ఇలా ఇలాగా నవాజ్ది ఇలాగ అయిపోయిందని. నేను ఇమీడియట్లీ రావటం జరిగింది తెలంగాణకి. మొహమ్మద్ నవాజ్ అబ్బాయి పేరు, డెత్ అయిన అబ్బాయి పేరు మొహమ్మద్ నవాజ్ అని. నేను రావటం జరిగింది. నేను దారిలో ఉన్నప్పుడు నాకు ఒకటి ఫోన్ వచ్చింది, ఇలా ఇలాగ జరిగింది, డెత్ అయింది, నాకు అనుమానం ఉంది, ఎలా చేద్దామంటే నేను అన్నాను కేసు చేయండి సార్, ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ చేయండి, తర్వాత అది ఏముంది ప్రొసీజర్ చూద్దాం, నేను వచ్చాక మాట్లాడతాను అన్నాను. నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ రీచ్ అయ్యాను హైదరాబాద్కి. రీచ్ అయ్యాక ఇంటికి వచ్చి తర్వాత నైన్ ఓ క్లాక్కి మేము మళ్ళీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ వెళ్ళాం పోస్ట్ మార్టం గురించి. Evening five o'clock post mortem జరిగింది సార్. అది ఏముంది అనేది మాకు నిజం సత్యం నాకు తెలియాలి సార్. అది నాకు అనుమానం ఉంది. నాకు కొంతమంది కుర్రోళ్ళు ఏమన్నారంటే ఇక్కడ వచ్చి అడిగినాక ఒక ముగ్గురు కుర్రో కుర్రోళ్ళు కలిపి కొట్టినారంటున్నారు, కొంతమంది ఏమో ఒక కుర్రోడు కొట్టినారంటున్నారు. దయచేసి నాకు అది ఏముంది న్యాయం దొరకాలి సార్. సిఐ సార్, మీ మొగల్పుర స్టేషన్కి నేను వస్తాను సార్. దయచేసి నాకు ఇది న్యాయం దొరకాలి సార్. నాకు, మా బావకి, నా చెల్లికి న్యాయం దొరకాలి సార్. నా అల్లుడికి కూడా న్యాయం దొరకాలి సార్. అది ఏమైంది సత్యం, ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉన్నాయి సార్, మీరు ఒకటే తీశారంట. దయచేసి మీరు మళ్ళీ ఎవరినైనా పంపించి కానీ మీరు వచ్చి కానీ మిగతా ఫుటేజెస్ తీసేసుకుని అది ఏముంది సత్యం అందులో మీకు తెలుస్తుంది సార్. ఏమున్నది, ఉందా లేదా, న్యాచురల్ డెత్తా, ఏం మర్డర్ అయిందా? మా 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 ఉద్దేశం అంటే నైంటీ నైన్ పర్సెంట్ మర్డర్ అయింది. నేను ఇవాళ వెళ్ళి బాడీని చూశాను సార్, రెండు మూడు చోట్ల దెబ్బలు తగిలినాయి. అయినా కానీ నేను అక్కడ పోస్ట్ మార్టంలో అడిగి అడుగుతూ జరిగింది పీసీ గారిని. ఆయన ఏమన్నారంటే పైన దెబ్బలు ఏం లేదు, లోన్ ఏముంది, మేము ల్యాబ్కి పంపించాం, ఫిఫ్టీన్ రోజుల తర్వాత మేము రిపోర్ట్ ఇస్తాం. ఆ తర్వాత మేము నా డిమాండ్ ఏంటంటే త్రీ not two fit చేయండి. ఆ తర్వాత వాళ్ళని ఎవరున్నారు న్యాయంగా, ఎవరు నాకు అల్లుడిని చంపినారు వాళ్ళని తీసుకుని వచ్చి అరెస్ట్ చేసి లోన్ వేయండి, అంతే నా డిమాండ్. నాకు మిగతాది ఏం లేదు, నాకు నా అల్లుడికి న్యాయం దొరకాలి, అంతే నా డిమాండ్. దయచేసి మీకు ఒక రిక్వెస్ట్ సార్, మీకు నా చేయి మొక్కి నమస్కారం పెడతాను సార్. రవికుమార్ సార్, సిఐ గారు, నాకు నా అల్లుడికి న్యాయం దొరికించండి సార్. నా okay sir, thank you sir.
సార్. ఇంకోటి ఏంటంటే డి డీసీపీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత తెలంగాణ స్టేట్ సీఎం గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత తెలంగాణ తెలంగాణ స్టేట్ హోమ్ మినిస్టర్ గారికి దయచేసి నాకు న్యాయం ఇప్పించండి సార్. నాకు ఎందుకో అనుమానం కనిపిస్తుంది సార్, నా అల్లుడికి మర్డర్ అయిందని నాకు అనుమానం ఉంది సార్. దయచేసి మీరు ఇందులో మద్యం ప్రే మద్యం తీసు ఇంట్రెస్ట్ తీసుకుని కొద్దిగా సీఐ గారితో మాట్లాడి అదేముంది సత్యం నాకు బయటకు తీసుకురావాలని మీకు కోరుకుంటున్నాను సార్. సీఎం గారికి, ఆ తర్వాత హోమ్ మినిస్టర్ గారికి సార్, కేటీఆర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. దయచేసి నా అల్లుడికి ఏమైంది సత్యం నాకు తెలవాలి సార్. న్యాచురల్ డెత్తా మర్డరా? నాకు నైంటీ నైన్ పర్సెంట్ మర్డర్ అనే నాకు తెలిసింది సార్. ఇక్కడ కుర్రోళ్ళని అందరినీ అడిగాను. సీఎం గారు దయచేసి నా ఒక రిక్వెస్ట్ని ఇదిగా తీసుకుని నా అల్లుడికి న్యాయం దొరికించండి సార్. అల్లుడు అంటే వెళ్ళిపోయండి సార్.